రాజా తథా ప్రజ అన్నట్టుంది కూటమి ప్రభుత్వ పాలన. ఎన్నికల స్టంట్లలో భాగంగా ఎన్నికల మేనిఫెస్టోలో ఎంతవరకు సాధ్య అసాధ్యాలు ఆలోచించకుండా నియంత్రణ లేకుండా హామీలు ఇవ్వడం, అటు తర్వాత ప్రభుత్వంలోకి వచ్చిన తర్వాత ప్రజలకు అన్యాయం చేయడం, అభివృద్ధిని సంక్షేమాన్ని పూర్తిగా విస్మరించడం పరిపాటిగా మారినటువంటి తెలుగుదేశం పార్టీకి ఒత్తాసు పలుకుతూ వాళ్లకు సహకరించి ఏర్పడినటువంటి కూటమి ప్రభుత్వ సనాతన ధర్మ పా పాటించే ఒక వ్యక్తి, రాజకీయాల్ని మారుస్తానంటూ ప్రజల పక్షాన్ని నిలబడతానంటూ వచ్చినటువంటి వ్యక్తి డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు. వీళ్ళందరూ ఏ విధంగా వ్యవహరిస్తున్నారంటే అదే యథా రాజా తథా ప్రజ అని అభివృద్ధిని సంక్షేమాన్ని చేయడానికి నిధులు లేవంటూనే ఎన్ని కోట్ల రూపాయలు అప్పు తీసుకొస్తున్నారో, అది ఎందుకు తీసుకొస్తున్నారో, ఎవరి జేబులు నింపడానికి తీసుకొస్తున్నారో ఆలోచించాల్సిన అవసరం ఉంది. రాష్ట్ర ప్రభుత్వం ఏది ఏ విధంగా ఉందో రాష్ట్ర ప్రభుత్వ కూటమి ఎమ్మెల్యేలు ఎంపీలు అదే విధంగా ఉన్నారు చెప్పడానికి ఈ నియోజకవర్గంలో జరుగుతున్నటువంటి పరిణామాలే అందుకొక ఎగ్జాంపుల్గా కూడా మనం తీసుకోవాల్సిన అవసరం ఉంది. మాటలొద్దు చేతలే ముద్దు అని ఖచ్చితంగా ఎన్నికైన తర్వాత ప్రతి నాయకులు కూడా ఆలోచించాల్సిన అవసరం ఉంది. అనంతపూర్ నగరాన్ని గత ఐదు సంవత్సరాల పరిపాలనలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో రాజకీయాలకు అతీతంగా జగన్మోహన్ రెడ్డి గారు పిలుపునిచ్చినటువంటి మేరకు అనంతపూర్ నగరాన్ని ఎంత అభివృద్ధి చేశారు మాజీ శాసనసభ్యులు అనంత వెంకటరామరెడ్డి గారు అనేది కళ్ళకు కట్టినట్టుగా అనంతపూర్ నగరంలో ఏ చిన్న పిల్లాడిని అడిగినా కూడా చెప్తారు. అర్బన్లో కానివ్వండి, రూరల్లో కానివ్వండి, అభివృద్ధి కార్యక్రమాలు రెండు సంవత్సరాల కాలం కరోనా ఉన్నప్పటికీ కూడా ఎక్కడా కూడా ఆపకుండా నిర్విరామంగా కొనసాగిన విషయం అనంతపూర్ నగరంలో వాళ్ళందరికీ కూడా తెలుసు. ముఖ్యంగా నిధుల గురించి ఆలోచిస్తే కేంద్రంలో కాదు, రాష్ట్రంలో కాదు, అన్ని నిధులు కూడా నియోజకవర్గానికి తీసుకురావడంలో అత్యంత కృషి ముందుగా ఉండి తీసుకొచ్చారన్న విషయాన్ని కూడా ఈరోజు నేను గుర్తు చేస్తున్నాను. ముఖ్యంగా రాష్ట్ర ప్రభుత్వం పిలుపునిచ్చినటువంటి మేరకు గడప గడపకు మన ప్రభుత్వం అనే కార్యక్రమం ద్వారా ప్రతి వార్డులో కూడా అభివృద్ధి కార్యక్రమాలు, సంక్షేమ క్యాలెండర్ ప్రకారంగా సంక్షేమ పథకాలను నిష్పక్షపాతంగా పారదర్శకంగా ఇచ్చినటువంటి నియోజకవర్గంలో అనంతపూర్ మొట్టమొదటిగా ఉంది అని చెప్పడంలో కూడా అతిశయోక్తి లేదు. ముఖ్యంగా ఈ గడప గడపకు మన ప్రభుత్వం అనే కార్యక్రమంలో జరిగినటువంటి అభివృద్ధి కార్యక్రమాల్లో అనంతపూర్ నగరాన్ని ప్రథమ స్థానంలో ఉంచారు మా మాజీ శాసనసభ్యులు అనంత వెంకటరామరెడ్డి గారు. అభివృద్ధి జరగలేదు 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 ఇలాంటి మాటలు మాట్లాడే బదులు ఒకసారి మీరు పరిశీలించి మాట్లాడితే కూడా బాగుంటుందనే విషయం ఇక్కడ కూటమి ప్రభుత్వ నాయకులకు ఖచ్చితంగా నేను చెప్పదలుచుకున్నాను. కాబట్టి దృష్టి సారించండి, అభివృ అభివృద్ధి వైపు మీరు కూడా వెళ్ళండి.
సహకరిస్తామనేది విషయం కౌన్సిల్ అందరూ కూడా, కౌన్సిల్ సభ్యులందరూ కూడా చెప్పడం జరిగింది. వెళ్ళిన ప్రతి వార్డులో మీరు నడుస్తున్న రోడ్డు వేసింది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గత కౌన్సిల్లోనే. మీరు చూస్తున్న డ్రైన్లు, మీరు పడుతున్న ఫోటోల్లో ఉన్నటువంటి డ్రైన్లన్నీ కూడా గత ప్రభుత్వంలోనే వేసినవి. ముఖ్యంగా ఈ డ్రైనేజ్ సిస్టమ్ అనేది నగరపాలక సంస్థలు అంటే లోకల్ బాడీస్లో ట్వంటీ ఫోర్ బై సెవెన్ జరుగుతున్నటువంటి ప్రక్రియలు కాబట్టి నిత్య నూతనంగా ప్రతిరోజు అందించాల్సిన సర్వీసెస్. వీటి గురించి మాట్లాడే ముందు అవగాహన తెచ్చుకుని మాట్లాడితే బాగుంటుందనేది ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఈ రోజు కాదు, ఎప్పటికైనా కూడా నెక్స్ట్ వచ్చే జనరేషన్కి కూడా అనంతపూర్ నగరంలో గత ఐదు సంవత్సరాలు ఒక ఐకానిక్ డెవలప్మెంట్ చూపించారని చెప్పడంలో కూడా అతిశయోక్తి లేదు. ఇది ఖచ్చితంగా అందరూ గుర్తుపెట్టుకోవాలి. అంతకు మించి డెవలప్ చేస్తే ఖచ్చితంగా ఇచ్చిన అవకాశాన్ని సద్వినియోగపరచుకోవాల్సిన అవసరం మీకుంది. కాబట్టి ఐకానిక్ డెవలప్మెంట్ మీరు తీసుకొస్తారా? తీసుకురండి. మాటలు వద్దు, చేతలే ముద్దు. దయచేసి చేతల్లో చేసి చూపించండి. విమర్శలు చేయడం పరిపాటిగా మార్చుకొని డైవర్షన్ పాలిటిక్స్ చేయొద్దని చెప్పి ఈ సందర్భంగా కూటమి నాయకులందరికీ కూడా హెచ్చరిస్తున్నాను.